శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తమోగుణము పెరుగుట వలన అసత్కార్యములు చేయుట అను ప్రమాదము కలుగును. దాని వలన విపరీత జ్ఞాన రూప మోహము కలుగు. దాని వలన తమోగుణము పెరుగును. దాని వలన అజ్ఞానము ఇలా తమోగుణము వలన పెరుగుచునే ఉండును అని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. ఊర్ధ్వగచ్చంతి సత్వస్థాః మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థాః అధో గచ్చంతి తామసాః. సత్వగుణ నిష్ఠులు ఊర్ధ్వలోకములకు పోవుదురు. రజోగుణ సంపన్నులు మధ్యలోకములకు పోవుదురు. నికృష్ట గుణ వృత్తులు కల తమోగుణ సంపన్నులు అధోలోకములకు పోవుదురు. సత్వగుణ సంపన్నులు క్రమముగా సంసార బంధం నుండి ముక్తులై ఊర్ధ్వలోకమును చేరుకొందురు. రజోగుణ సంపన్నులు ఫలితమును కలిగించు కర్మలను అనుష్ఠించి ఆ కర్మ ఫలితమును పొందుటకై మరల జన్మించి తిరిగి ఫలములను ఆశించి కర్మలను ఆచరింతురు. ఈ విధముగా మరల జన్మించుచు దుఃఖప్రాయమైన మధ్యమ గతిని పొందుదురు. ఇక చివరి గుణమైన తామస కర్మలను ఆచరించు తమోగుణ నిష్ఠులు ఉత్తరోత్తరముగా తాము చేసిన దుష్కర్మ ఫలితముగా నీచ జన్మల నెత్తుచు అధోగతిని పొందుదురు. తాము చేసిన పాపకర్మల ఫలితముగా అంత్యజులై ఆ జన్మలో చేసిన దుష్కృత్య ఫలముగా జంతువులై, తరువాత క్రిమి కీటకములై, తరువాత వృక్షములు పర్వతమై, తరువాత పొదరిండ్లు లతలుగా ఇట్లు అధోగతిని పొందుచుందురు. భుజించు ఆహార పదార్థముల వలన ఫలము నాశింపక సత్కర్మలను ఆచరించుట వలన పరంపరంగా సత్వగుణము వృద్ధి అగుట చేత గుణములను అతిక్రమించి ఊర్ధ్వగతిని పొందు విషయమును పేర్కొనుచున్నాడు. ఆత్మవేత్త సత్వాది గుణముల కంటే కర్త ఎవ్వడూ లేడని, పరమాత్మ సత్వాది త్రిగుణములకు అతీతుడని తెలుసుకున్నప్పుడే అతడు మద్భావమును పొందును.
సాత్వికాహారమును తీసుకొనుచు ఫలాపేక్ష ఏమాత్రము లేక భగవంతుని ఆరాధించుట మొదలైన ఉత్కృష్ట కర్మలను అనుష్ఠించుచు రజస్తమో గుణములను పూర్తిగా తిరస్కరించిన వాడు ఉత్కృష్ట సత్వనిష్ఠుడు. అతడు ఆత్మదర్శనము చేయు మహానుభావుడు. కావున సత్వాది గుణముల కంటే భిన్నమైన కర్త వేరెవ్వడూ లేడని, సమస్తము సత్వాది గుణముల వలననే జరుగుచున్నదని తెలుసుకొనును. అట్లే ఆత్మ కర్తృభూత గుణముల కంటే ఉత్కృష్టమైన వాడని తెలుసుకుని నా యొక్క భావమును పొందును. అనగా ఆత్మ స్వతహా పరిశుద్ధమైన స్వభావము కలది, దేనికిని కర్త కాదు. అయినను పూర్వ పూర్వ జన్మలలో చేసిన కర్మానుగుణముగా గుణములను పొందుటచే ఆ గుణముల సంయోగము వలన అతడు కర్తయగుచున్నాడు. అతడు జ్ఞానైక స్వరూపుడు అని తెలిసినవాడు తప్పక నా భావమును పొందునని భావము. కర్తలగు త్రిగుణముల కంటే భిన్నునిగా అకర్తగా ఆత్మను దర్శించువాడు భగవద్భావమును పొందునని పూర్వము చెప్పబడినది కదా. ఆ భగవద్భావమెట్టిదో ఇప్పుడు చెప్పుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.